రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి జ్ఞానానంద జ్ఞానానందేవం నిర్మలాస్ఫటికాకృతి ఆధారం సర్వవిజ్ఞాన హయగ్రీవ ఉపాస్పే ఆపదాంహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమామ్యం దేవానాంచఋషీనాంచ గురుకాంచ సనిభం వందనీయం తిలోకేశం తమ్నమామి బృహస్పతి ఇది గురువు యొక్క ధ్యాన శ్లోకం ఈ శ్లోకాన్ని నేను ఎందుకు చదివానంటే అక్టోబర్ పదవ తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు గురుడు వక్రీకరిస్తూ ఉన్నాడు అంటే మృగశిరా నక్షత్రం నుంచి మళ్ళీ వెనక రోహిణి నక్షత్రంలోకి వెళ్తున్నాడు ముందు రోహిణి నక్షత్రం నుంచి తర్వాత మృగశిరా నక్షత్రానికి వెళ్తాడు కదా మళ్ళీ వక్రీకరిస్తే మళ్ళీ వెనకకు వస్తూ ఉన్నాడు గురుడు వక్రీకరించడం వల్ల ఫలితాలు ఎలా ఏ విధంగా ఉంటాయి అంటే గురుడు సంపూర్ణమైన ఒక శుభగ్రహం శుభ శుభగ్రహం వక్రీకరిస్తే శుభ ఫలితాలు ఇస్తాడా పాప ఫలితాలు ఇస్తాడా ఏ రాశి వారికి ఏ ఫలితాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం గురుడు అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు వక్రగతిలో సంచరిస్తున్నాడు అంటే మృగశిర నక్షత్రం నుంచి మళ్ళీ రోహిణి నక్షత్రంలోకి వెళ్తూ ఉన్నాడు వృషభ రాశిలో శత్రుక్షేత్రంలో అంటే గురుకి వృషభ రాశి అనేది శత్రుక్షేత్రం శుభగ్రహాలు వక్రీకరిస్తే శుభ ఫలితాలు పాపగ్రహాలు వక్రీకరిస్తే చెడు అనేవి వస్తాయి వక్రీకరించిన గ్రహము యొక్క దృష్టి ఏ భావాలపై పడుతుందో ఆ భావం యొక్క శుభత్వాన్ని పాడు చేస్తుంది ఏ భావంలో ఉందో ఏ భావాన్ని చూస్తుందో వాటిని కూడా నష్టపరుస్తుంది గోచార వశాన అనుకూలమైన స్థితిలోకి వచ్చినప్పటికీ శుభ ఫలితాలు మాత్రం ఇవ్వలేవు గోచార సమయంలో రావాల్సిన శుభ ఫలితాలు కూడా వ్యక్తికి రావు బుధుడు శుక్రుడు వక్రీకరించి ఉన్న రవి అత్యంత బలవంతుడై ఉన్న కారణంగా గ్రహాలు పూర్తిగా అశుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరగదు వక్రీకరించిన గ్రహాలు చిన్న పిల్లల మనస్తత్వాన్ని కలిగి ఉంటాయి అంటే తండ్రి దగ్గరకు ఆశతో వెళ్ళిన పిల్లవాడికి తండ్రి ఏదో పనిలో ఉండి పిల్లవాడిని పట్టించుకోకపోతే అలిగిపోయి పిల్లవాడు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉంటాడో వక్రీకరించిన గ్రహం అలాంటి తత్వాన్ని కలిగి ఉంటుంది వక్రీకరించిన గ్రహం జన్మజాతకంలో వక్రీకరించిన వశాన కూడా వక్రీకరించిన తాను చేయవలసిన కార్యాన్ని తాను చేయలేదు అంటే అది శుభస్థానంలో ఉన్నా కూడా అంతగా శుభ ఫలితాన్ని ఇవ్వదు వక్రీకరించిన గ్రహాలు తమ పూర్వజన్మ కర్మను అనుసరించి జాతకుని యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి రాహు కేతు ఇవి ఛాయాగ్రహాలు ఈ రాహు కేతు వలనే పూర్వజన్మ సంచిత కర్మ ప్రాతినిధ్యాన్ని తెలియజేస్తాయి ఉదాహరణ జన్మజాతకంలో గురుడు వక్రీకరించి వక్రీకరిస్తే పూర్వజన్మలో కానీ గురువులకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధోరణి కలిగి ఉండడం వల్ల ఈ జన్మలో దాని యొక్క ప్రభావం జాతకులపై పడుతూ ఉంటుంది వక్రగ్రహం అత్యంత ప్రకాశవంతంగా ఉంటుంది ఏ భావంలో వక్రగా ఉంటుందో ఆ భావ అనేది తగ్గిపోతూ ఉంటుంది అంటే ఇవన్నీ కూడా జన్మజాతకంలో నైసర్గిక శుభగ్రహాలు వక్రగతిలో శుభ స్థానంలో సంచరిస్తున్నప్పుడు శుభ ఫలితాలను వృద్ధి చేస్తాయి నైసర్గిక శుభగ్రహాలు వక్రగతిలో అశుభ స్థానంలో సంచరిస్తున్నప్పుడు అశుభ ఫలితాలను కలిగేస్తాయి గ్రహం వక్రగతిలో తాను ఉన్న రాశి నుండి వెనక రాశిలోనికి ప్రవేశించిన సందర్భంలో పూర్వపు రాశి ఫలితాలే ఇస్తాయి గురువు మాత్రము వక్రం యొక్క రాశి ఫలితాలే ఇచ్చునని ఇక్కడ చెప్పబడింది ఒక గ్రహం వక్రత్వం చెందిన దుస్థానాల్లో ఉంటా ఉన్న అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉన్న అటువంటి గ్రహము అశుభ ఫలితాన్ని ఇస్తుందంటే గురువు దుస్థానాల్లో ఉండి పాపగ్రహాలతో కలిస్తే మాత్రమే పాప ఫలితాన్ని కేవలం దుస్థానాల్లో ఉన్నంత మాత్రాన పాప ఫలితాలను ఇవ్వడం అనేది జరగదు వక్రం అంటే ఒక గ్రహం తన కారకత్వాలకు సంబంధించిన విషయాలను ఆధిపత్య రాసులకు చెందిన పనులను సహజంగా చేయకుండా వాటికి విరుద్ధంగా చేయడం అనేది వక్రం అని అర్థం వక్రం అంటే రవి కుటుంబానికి కట్టుబడకుండా పని చేయడం అంటే రవి అంటే రాజు రాజుకు కట్టుబడకుండా ఉండే కలహకారకులు అనేది అనవచ్చు రవి నుండి ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో గ్రహాలు ప్రయాణం చేసేటప్పుడు వక్రగతి అనేది ఏర్పడుతుంది ముఖ్యంగా ఆరు ఏడు ఎనిమిది స్థానాల్లో ప్రయాణం చేసేటప్పుడు అతి తీవ్ర వక్రగమనం అనేది ఏర్పడుతూ ఉంటుంది ఐదు తొమ్మిది గది తీవ్రత అనేది చాలా తక్కువగా ఉంటుంది గురువు వక్రీ వక్రగతి చెందినప్పుడు డబ్బే అన్నిటికీ ముఖ్యం అనే భావనలో ఉంటాడు ఒక సహజ శుభమైన గురువు అందరికీ మంచి చేసే గురువు ఇలాంటి ఇలాంటి శాంత స్వరూపుడై నిజాయితీని ఇష్టపడే గురువు వక్రమైనప్పుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు అంటే అన్ని వేళలో నిజాయితీగా ఉండవలసిన అవసరం లేదు అనే మనస్తత్వాన్ని కలిగి ఉంటాడు అన్న ఆ విధంగా అయిన మనసును కలిగి ఉంటాడు గురువు వక్రగతిలో లేనప్పుడు డబ్బు మీద వ్యామోహం అనేది లేకుండా చేస్తాడు వక్రగతిలో ఉన్నప్పుడు డబ్బే అన్నిటికీ ముఖ్యము నువ్వు జీవించేది డబ్బు సంపాదించడానికే అనే మనసును ఇస్తాడు అదే గురువు నేరుగా ఉన్నప్పుడు ఉన్నవారికి ఇతరులకు సహాయం చేసే గుణము ఏ సహాయాన్ని అయినా సరే పరిగెత్తుకుంటూ వెళ్ళి సహాయం చేసే మనసు కలిగి ఉంటాడు మంచి అదృష్టం అవకాశాలు అభివృద్ధి ఉన్నా కూడా తన అమాయకత్వం ద్వారా తెల్లనివన్నీ పాలు వల్లి నీళ్లు అనే గుణం ఉండడం వల్ల జీవితంలో వీరు ఓటమిని పొందుతారు అదే వక్ర గురువు ఉన్నవారికి ఇటువంటి గుణాలు తక్కువగా ఉంటాయి గురువు వక్రం ఒక వ్యక్తికి అతి సామర్థ్యం గల వాడిగా పనిచేస్తుంది అన్నిట్లోనూ అతి జాగ్రత్త పరులుగా చేస్తుంది అధికమైన ఇంట్రెస్ట్తో వృత్తి వ్యాపారాలు చేస్తారు వృత్తులు మార్చి మార్చి చేస్తారు ముఖ్యంగా అధిక సంపాదనను సమకూర్చేవారుగా ఉంటారు ఏ విధంగానైనా డబ్బులు సంపాదించే యోగ్యతను కలిగి ఉంటారు దీనికి ఎక్స్ట్రాక్ట్గా దీనికి వ్యతిరేకంగా గురుడు నేనుగా ఉండేవారిలో ఉంటాడు అంటే మామూలుగా ఉండేవారిలో ఇవన్నీ లక్షణాలు ఉంటాయి పెద్ద మనిషి నైజం అందరినీ అనుసరించే వెళ్ళే గుణము అందరికీ సహాయం చేసే గుణం అనేది ఉంటుంది అదే పెద్ద మనిషి వేషం వేసుకో వేసుకొని అందరినీ నమ్మే గుణము లేకపోవడం పట్టు విడుపు చివరి వరకు పోరాడి విజయం సాధించడం సమయం సందర్భం చూసి పగ తీర్చుకోవడం లాంటి గుణాలు గురుడు వక్రగతిలో ఉన్నవారికి ఉంటాయి ఛాన్స్ కోసం కాసుకొని ఉంటారు డబ్బు లేక డబ్బు లెక్కపెట్టి లెక్క పెట్టి ఖర్చు చేసేవారుగా ఉంటారు అయినా గురువు ఒక శుభగ్రహం కాబట్టి గురువును పాపి అని తీసుకోవడానికి కుదరదు వక్రగతిలో ఉన్న కూడా జాతకుడికి చెడు ఫలితాలు ఇవ్వడు ఒక గ్రహం నీచమైన వక్రమైతే ఒక గ్రహము అంటే గురుగ్రహం నీచయి వక్రమైతే నీచత్వం అనేది అసలు ఉండదు అదే గ్రహము ఉచ అదే ఒక గ్రహం గ్రహం అయి వక్రత్వం చెందితే ఉచ్చ ఫలితాలు ఇవ్వడు అనే రూల్స్ ఉన్నా కూడా పూర్తిగా బలం ఫలితాలు కోల్పో కోల్పోవడు అంటే గురుడు ఉచ్చగ్రహ ఉచ్చగ్రహమైనా గ్రహం ఉచ్చ ఫలితాలు రావు అని పుస్తకాలు రాసి ఉన్నా కానీ ఉచ్చబల ఫలితాలు అనేవి కోల్పోకుండా ఉంటాడు గురు వక్రం అనేది జాతకుడికి ఉన్నత అభివృద్ధికి దోహదపడుతూ ఉంటుంది ఒంటరిగా ఉన్న గురుడు చాలా చాలా చెడు ఫలితాలను ఇస్తాడని చాలా జ్యోతిష గ్రంథాల్లో ఉన్న వక్రత వక్రతంలో ఉన్న గురుడు చెడు ఫలితాలు ఇస్తాడనే మాట మాత్రం లేదు తాను ఉన్న స్థానాన్ని అధిక సామర్థ్యంతో పనిచేయించే క్వాలిటీ గురువుకు ఉంటుంది మీ జాతకంలో వక్రం అయ్యారా అంటే మీకు వేరే టాలెంట్ ఉంటుంది అని అర్థము గురుడు ఏ స్థానంలో ఉంటాడో ఆ స్థానానికి సంబంధించిన విజయంలో విజయం అనేది సంపాదిస్తాడు ఉదాహరణకు ఒక వృశ్చిక లగ్నంలో రెండవ స్థానం ధనసులో గురుడు వక్రం అయితే డబ్బుపై అధిక ఆసక్తి అనేది ఉంటుంది కుటుంబాన్ని తన కంట్రోల్లో ఉంచుకుంటాడు డబ్బు విషయంలో చాలా నిక్కచ్చిగా ఉంటాడు అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించే నేర్పు అనేది కలిగి ఉంటాడు ఇంకో ఉదాహరణ ధనసు లగ్నం రెండవ స్థానంలో గురుడు వక్రం చెంది ఉన్నాడు అని అనుకుంటే ఇది నీచభంగం అనేది ఇక్కడ ఏర్పడింది లగ్నాధిపతి చతుర్థ స్థానాధిపతి అయిన గురుడు వాక్స్థానమైన రెండవ స్థానంలో ఉన్నాడు ఇచ్చడ మాట నిలబట్టుకునే తత్వం అనేది వారికి ఉండదు వీరిని నమ్మే విధంగా అసలు ఉండదు చూద్దాంలే చేద్దాంలే అని అంటారే కాని వీరు మాట అసలు ఇవ్వరు కాబట్టి వక్రగతిలో ఉన్న గురుడు అన్నింటిలోనూ విజయానికి అవకాశం ఇస్తుందని చెప్పవచ్చు ముఖ్యంగా గురువు యొక్క సహజ గుణాలైన అందరినీ నమ్మడం డబ్బు విషయంలో అలక్ష్యంగా ఉండడం ఎవరికైనా సహాయం చేసే గుణం వంటివి వక్రగురుడు ఇవ్వడు సో గురుడు వక్రం అయ్యారు అంటే అయిపోయింది అని నెగిటివ్ ఫలితాలు ఉంటాయనే అభిప్రాయంలో ఉండడం అనేది చాలా తప్పు ముఖ్యంగా వక్రమైన గ్రహాలు పాపగ్రహాలతో కనెక్ట్ అయినప్పుడు మాత్రమే అంటే ఈ గురుడు పాపగ్రహాలతో కనెక్ట్ అయినప్పుడు మాత్రమే నెగిటివ్ ఫలితాలు అనేవి ఉంటాయి పాప ఫలితాలనేవి ఉంటాయి గురువు నేరుగా ఉన్నవారికి స్వదేశం పైన వ్యామోహం అనేది ఎక్కువగా ఉంటుంది అదే వక్రమైనప్పుడు అది మాత్రం ఉండదు కాబట్టి విదేశాలకు వెళ్ళడం అనేది తప్పుగా తీసుకోకూడదు అందరికీ సహాయం చెయ్యాలనే మనసు గురుడు నేరుగా ఉన్నవాళ్ళకి ఉంటుంది అవసరం ఉన్నవారికి సహాయం నేను ఆలోచించి చేస్తాను అనే బుద్ధితనం అనేది గురుడు వక్రగతిలో ఉన్నవారికి ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు ఉండే కాలంలో ఎవరు ఎవరినైనా ఏ మార్చి భయపెట్టి అత్యాశ అనే పేరుతో ఆశలను పురిగొల్పి ఆ పేరుతో మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర ఉన్న డబ్బును లాక్కోవడానికి ఎల్లప్పుడూ మీ చుట్టూ ఉండే ఉంటారు ఇటువంటి వారి నుంచి ఏమారని సామర్థ్యశాలుగా గురువు వక్రం అయిన వారు ఉంటారు గురువక్రం అనేది సామర్థ్యం నిధికి కారకగ్రహమైన గురువు భగవానుడు వక్రగతిలో ఉన్నప్పుడు డబ్బు విషయంలో సరి అయిన ఆలోచనలు తీసుకోవడం చాలు అనే మనసు లేకుండా ఉండడం ఇంకా ఇంకా చాలా చాలా సంపాదించాలి అనే మనసు ఉండడం వలన అతిపెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా పుడతారు అనేది గురువక్రంలోని సూక్ష్మమైన విషయం గురువక్రం ఉన్న జాతకులు అతిపెద్ద వ్యాపారవేత్తలుగా పుడతారని గురువక్రంలోని సూక్ష్మము గురువక్రం ఉన్న జాతకులు అతి పెద్ద వ్యాపారస్తులుగా ఒకటికి మించి వృత్తులను చేసి పలుకోటి వ్యక్తులకు జీతాలు ఇచ్చే వ్యక్తులుగా ఉంటారు కాబట్టి గురువక్రం నెగిటివ్ ఫలితాలు అనేది ఇవ్వదు జయసింహనారాయణ కుంభరాశి వారికి గురుడి యొక్క వక్రగమన ఫలితాలు అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు గురుడు వక్రీకరిస్తూ అంటే వృషభ రాశిలో వక్రీకరిస్తూ ఉన్నాడు కుంభరాశి వారికి గురుడు నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు అంటే ఈ నాలుగవ స్థాన ఫలితాలతో పాటుగా గురుడు తన ప్రత్యేక దృష్టి చేత ఎనిమిది పది పన్నెండు స్థానాలను కూడా వీక్షించడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ నాలుగవ స్థాన ఫలితాలతో పాటుగా ఎనిమిది పది పన్నెండు స్థాన ఫలితాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది అవి ఈ విధంగా ఉన్నాయి దూర ప్రయాణాలు వెళ్ళడం ద్వారా అధిక శ్రమ జరుగుతుంది బుద్ధి నిలకడలేకపోవడం శ్రమికమైన జీవితాన్ని గడుపుతారు పనులలో ఆటంకాలనేవి ఏర్పడతాయి అతి కష్టంతో పనులను పూర్తి చేస్తారు వీరికి ఇరవై ఐదు శాతం ఫలితాలు మాత్రమే గురుడు ఇస్తాడు కారణం ఏంటంటే కుంభరాశి వారి గురుడు లోహమూర్తిగా ఉండడం అనేది జరిగింది జయసిం నారాయణ